Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవి లీలావతి మాటల్ని గుర్తు చేసుకుంటూ అనన్య విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఇలాగే దీని ఆటలు చూస్తూ ఉంటే ఇంకా ఇంకా తలనొప్పిలా తయారవుతుంది, ఖచ్చితంగా ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటానని ఆనందభైరవి గట్టిగా డిసైడ్ అవుతారు. ఇది ఇలా ఉండగా శరణ్య చాలా బాధపడుతుంది. దర్శన్ శరణ్య దగ్గరికి వస్తారు. శరణ్య, పెద్దమ్మ తిట్టినందుకు బాధపడుతున్నావా? అయినా పెద్దమ్మ కావాలనేమీ అనలేదు, అనన్య వదిన కోసమే అనింది, నువ్వేమీ బాధపడొద్దు అని అంటాడు దర్శన్. లేదండి, నాకు అత్తయ్య గారు తిట్టినందుకు బాధగా లేదు, కానీ నా వల్ల అక్కకి ఏం ప్రమాదం జరుగుతుందోనని సృష్టిస్తున్నారు చూడు, అది అది నాకు చాలా బాధగా ఉందండి. అయినా ఒక్కటి అర్థం కావటం లేదు, నేను నిజమే చెప్పాను, అక్క ట్యాబ్లెట్లు వేసుకుంది, కానీ నేనేదో అక్కని చంపాలనుకుంటున్నానని ఎందుకు కాంచన పెద్దమ్మ నాపై నిందలు వేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. ఇవాళ ఒక్కరోజే కాదు, నిన్న మొన్న కూడా అలాగే జరిగింది. అక్కని చంపాలన్నంత శత్రుత్వం నాకు ఎందుకు ఉంటుంది? వాళ్ళ ఆలోచన లేకపోయినా వాళ్ళకి ఆలోచనని తెప్పించి నాపై పగ పెంచుకునేలా కాంచన పెద్దమ్మ చేస్తుంది అని బాధపడుతుంది శరణ్య. దర్శన్ ఆలోచనలో పడతాడు. నిజమే, ఎవరు ఎలా ఆలోచించినా ఆవిడ మాత్రం అనన్యని ఏదో చేస్తుంది శరణ్య అని అనుకుంటుంది. అయినా అనన్య వదిన పాపాల్లో పాలు పంచుకొని నా ఆవిడ్ని ఎందుకు ఇక్కడ ఉండనివ్వాలి అని చాలా కోపంగా హాల్లోకి వస్తాడు దర్శన్. కాంచన అత్తయ్య గారు అని గట్టిగా పిలుస్తారు. ఒక్కసారిగా కాంచన షాక్ అయిపోతుంది. అలా ఇంకా అనన్య ఏంటి దర్శన్ ఇలా మాట్లాడుతున్నాడని చెప్పి ఇంకా పిచ్చి పిచ్చిగా నటిస్తూ దూరంగా వెళ్ళిపోతుంది. కాంచన అత్తయ్య గారు, మీరు చేస్తున్న పనులు, మీరు పాటించే పద్ధతులు మాకస్సలు నచ్చటం లేదండి. అయినా ఒక్కొక్కసారి చిన్న చిన్న పొరపాట్లు జరగచ్చు, అంత మాత్రాన ఎందుకు అనన్యని శరణ్య చంపేస్తుందనే భ్రమ అందరికీ కల్పిస్తున్నారు? అయినా మీరిక్కడ ఉన్నది కేవలం మీ అనన్యని చూసుకోవడానికి, అంతేకాని ఇంకా ఇంకా మా మధ్యలో పుల్లలు పెట్టడానికి కాదు. మీరు ఈ ఇంట్లో చేసిన సేవలు చాలు, మీరు బయలుదేరచ్చు అని మొహం మీద చెప్తాడు దర్శన్. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. ఆనంద భైరవి అలా చూస్తూ ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దర్శన్ మాటలకి షాక్ అయిపోతారు. ఇంక వెంటనే కాంచన, ఏంటి దర్శన్ బాబు, నేనేమి పని లేక ఇక్కడ ఉంటున్నాను అనుకున్నారా ఏంటి? అయినా నాకు చాలా పనులున్నాయి, ఏదో నా అనన్య పిచ్చిదైపోయింది, అందుకే చూసుకుందామని ఇక్కడ ఉంటున్నాను అని బిల్డప్లు కొడుతుంది. వెంటనే కాంచన, చూడండి, ఒకప్పుడు అనన్య వదినకి పిచ్చి లేనప్పుడు మీరు తనతో చేతులు కలిపి ఈ ఇంటిని, మా ఫ్యామిలీని నాశనం చేయాలి అనుకున్నారు. కాబట్టి వదినకి ఇప్పుడు మతిస్థిమితం బాలేదు కాబట్టి తన ఇంట్లో ఉంటుంది, మీరు మాత్రం బయటికి వెళ్ళొచ్చు. మీ సేవలని మేము తీసుకోవాలనుకోవటం లేదు. ఖచ్చితంగా అనన్య వదినకి ఎక్కడ బాగు చేపిస్తే బాగవుతుందో మాకు తెలుసు, మీరు బయలుదేరండి అని ఫేస్ పై చెప్తాడు దర్శన్. వెంటనే కాంచన లీలావతితో, చూసుండారా వదిన గారు, దర్శన్ బాబు నాపై ఎంత కర్కశంగా మాట్లాడుతున్నాడో, ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళని పంపించేయమంటారా అని ఏడుస్తుంది కాంచన. నాన్న దర్శన్, ఏంటి నాన్న ఇది, ఎందుకు ఆవిడతో అలా మాట్లాడుతున్నావు అని అడుగుతారు. లేకపోతే ఏంటి పెద్దమ్మ, ప్రతిదానికి శరణ్యని కార్నర్ చేస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు. ఇంకొకసారి ఇలా జరిగితే బాగోదు. అయినా ఆవిడ ఉన్నదెందుకు, వదినని చూసుకోవడానికే కదా, మరి ఈవిడ వదిలేసి వెళ్ళడం ఎందుకు? ఇంకొకసారి ఇలా రిపీట్ అయితే నేను మాత్రం ఊరుకోను. వదినని ఎక్కడ చూస్తే బాగోతుందో నాకు తెలుసు అని దర్శన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆనంద భైరవి అలా చూస్తూ ఉంటారు. పాపం శరణ్య దర్శన్ దగ్గరికి వచ్చి, ఏమండి మీరు నా కోసం అని అంటుంది. నువ్వు నా భార్యవి శరణ్య, నువ్వు బాధపడుతుంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను అని అంటారు దర్శన్. పాపం దర్శన్ని హక్ చేసుకుంటుంది శరణ్య. అనన్య మనసులో, దర్శన్ మా అమ్మనే తిడతావా, ఎంత ధైర్యం నీకు, ఇప్పుడు చూడు నీకు ఖచ్చితంగా ఒక తలనొప్పి వచ్చే విషయాన్ని ఖచ్చితంగా క్రియేట్ చేస్తా. ఇప్పుడు నా ఫోకస్ అంతా శరణ్యపై కాదు నీపై, నీపై పెడతా అని కోపంతో రగిలిపోతుంది అనన్య. అనన్య పక్కకి వచ్చి శరణ్య గురించి ఆలోచిస్తూ సమీరకి కాల్ చేస్తుంది. హలో సమీరా, ఏం చేస్తున్నావు? మీ అన్నయ్య రిలీజ్ అయినప్పటి నుండి ఇద్దరూ చెక్క భజన చేస్తున్నారా అని అంటుంది అనన్య. ఏంటనన్య, పిచ్చెక్కినట్టు నటించడమే అనుకున్నాను, నిజంగా పిచ్చి పట్టిందా, ఏంటా మాటలు అని అంటుంది సమీరా. లేకపోతే ఏంటి, మీ టార్గెట్లని మీరు మర్చిపోయి ఏం చేస్తున్నారు అన్న చెల్లెళ్ళు? నీ అన్నయ్య ఏమో ఆ లహరి జీవితాన్ని నాశనం చేస్తా అని అన్నాడు, నువ్వేమో దర్శన్ జీవితాన్ని నాశనం చేస్తా అన్నావు, కానీ ఇద్దరూ ఏం చేయటం లేదు కదా అని అంటుంది అనన్య. అది నీ భ్రమ అనన్య, మేము గ్రౌండ్ వర్క్ చేస్తున్నాం, ఇదిగో ఇప్పుడే ఒక ప్లాన్ రెడీ అయింది, ఇంకొక ఫైవ్ మినిట్స్లో దర్శన్కి ఫోన్ కాల్ వస్తుంది, నువ్వేమి కంగారు పడద్దు, దర్శన్ని ఎలా అయినా నా వైపు లాక్కుంటాను అని కాల్ కట్ చేస్తుంది సమీరా. ఈ సమీరా కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఏదో వర్కౌట్ అయ్యేలాగే ఉంది, దర్శన్ మాత్రం ప్రశాంతంగా ఉండకూడదు అని వెంటనే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనన్య. ఇది ఇలా ఉండగా దర్శన్కి సమీరా కాల్ చేస్తుంది. కానీ దర్శన్ కాల్ లిఫ్ట్ చేయడు, ఎంతకీ ఇగ్నోర్ చేస్తూ కాల్ కట్ చేస్తూనే ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా వాట్సాప్లో వాయిస్ మెసేజ్ వస్తుంది సమీరా దగ్గర నుంచి. ఏంటి సమీరా, నన్ను వదిలిపెట్టదా, అసలు ఏమనుకుంటుంది అని మెసేజ్ ఓపెన్ చేసి చూడగానే దర్శన్ నాకు అర్థమైంది, నువ్వు నన్ను మర్చిపోతున్నావని అర్థమైంది. కానీ నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను దర్శన్. అందుకే నేను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నాను. నువ్వు శరణ్య సంతోషంగా ఉండండి అని చెప్పి ఇంకా అలా వెంటనే కాల్ కట్ చేసేసి ఇంకా తన హ్యాండ్ కట్ చేసుకున్నట్టు ఒక ఫోటో పెడుతుంది దర్శన్కి శరణ్య. సమీరా ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. స సమీరా ఇప్పుడు సమీరా సమీరాని కాపాడాలి అని చెప్పి హుటాహుటిన సమీరా వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు దర్శన్. ఇంకా వెంటనే డాక్టర్ని పిలిపిస్తాడు దర్శన్. ఇంకా దర్శన్ చెప్పినట్టే డాక్టర్ ఇంటికి వచ్చి అలా ఇంకా స్పృహ కోల్పోయిన సమీరని ట్రీట్ చేస్తారు. చేతికి బ్యాండేజ్ కడతారు. ఏంటి ఏంటిది సమీరా, ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నీ ప్రాణాలను ఎందుకు తీసుకోవాలి అని అడుగుతాడు దర్శన్. నన్నేం చేయమంటావు దర్శన్, ఏం చేయమంటావు చెప్పు. నువ్వు నేను ప్రేమించుకున్నాం. ఆనంద గారు నీకు వేరే అమ్మాయికిచ్చి పెళ్లి చేశారు. నీకు ఒక తోడు దొరికింది కాబట్టి నువ్వు సంతోషంగా ఉంటావు. మరి నా పరిస్థితి ఏంటి, నేనేమైపోవాలి అని ఏడుస్తుంది సమీరా. చూడు సమీరా, ప్రేమించుకున్న ప్రతి వాళ్ళకి పెళ్ళి అవ్వాలని గ్యారంటీ ఏమీ లేదు. ఒకప్పుడు నువ్వు నాకు తగిన వైఫ్ అని, నువ్వు నా లైఫ్లోకి వస్తే నేను జీవితాంతం హ్యాపీగా ఉంటానని అనుకున్నాను. కానీ అది తప్పని, నేను ఆలోచించింది రాంగ్ అని, మా అమ్మ నాకు బంగారం లాంటి భార్యని తీసుకువచ్చిందని తర్వాత తెలుసుకున్నాను. ఇప్పుడు నాకు భార్య అంటే శరణ్య మాత్రమే. కాబట్టి నువ్వు ఇలా ప్రయత్నాలు చేయడం మానుకో. పోయిన ప్రాణాలు తిరిగి తెప్పించడం ఎవరి వల్ల కాదు. నీ లైఫ్ని, నీ కెరియర్ని నా వల్ల స్పాయిల్ చేసుకోవద్దు, అర్థమైందా అని దర్శన్ చెప్తారు. వెంటనే సమీరా దర్శన్ని హక్ చేసుకొని, దర్శన్ నువ్వు నా లైఫ్లో లేకపోయినా నాకు ఇలా ఎప్పటికీ ఒక గైడ్గా ఉండాలి అని సమీరా దర్శన్ని హక్ చేసుకుంటుంది. ఇదంతా సీక్రెట్గా ఫోటో తీసుకుంటాడు ప్రకాష్. ఇంకా ఫోటో తీసుకొని మొత్తం చూస్తూ ఉంటాడు. ఇప్పుడు దర్శన్ ఏం చేస్తాడో నేను చూస్తానని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట ప్రకాష్. చూడు సమీరా, ఇకపై నీకు ఏ హెల్ప్ కావాలన్నా నేనున్నాను, నీకు నేనున్నాను, సరేనా? ఒక ఫ్రెండ్గా నీతోనే ఉంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శన్. ఇంకా ప్రకాష్ సమీరా దగ్గరికి వస్తారు. సమీరా, ఇదిగోమ్మా ఈ వీడియో చూడు, ఇంకా చాలు. ఈ వీడియోతో ఆనందభైరవి ఇంట్లో అల్ల కల్లోలం సృష్టించవచ్చు, దర్శన్పై నిందలు వేయచ్చు, ఇప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు అని ప్రకాష్ సమీరా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు.
దర్శన్ ఇంటికి రీచ్ అవుతారు. ఆనందభైరవి దర్శన్ వైపు చూసి, నాన్న దర్శన్ ఎక్కడికి వెళ్ళావు నాన్న అని అడుగుతారు. ఆ అమ్మకి సమీరా దగ్గరికి వెళ్ళానని చెప్తే బాధపడుతుంది, చెప్పకూడదు అని మనసులో అనుకుంటూ, ఏం లేదమ్మా, చిన్న వర్క్ ఉంటే ఫ్రెండ్ని కలవడానికి బయటికి వెళ్ళాను అంతే అని చెప్పి ఇంకా వెంటనే కవర్ చేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శన్. ఆనందభైరవి దర్శన్ వైపు చూస్తారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనందభైరవి ఫ్యామిలీ అందరూ ఇంకా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటారు. లహరి పెళ్ళి ఇంకొక పది రోజుల్లో ఫిక్స్ చేద్దాం, అన్నీ ఇప్పటి నుండే చూసుకోవాలి కదా. నాన్న దర్శన్, నువ్వు మాట్లాడావు కదా, జ్యువెలరీ ఎన్ని రోజుల్లో వస్తారు అండ్ క్యాటరింగ్ వాళ్ళకు కూడా చెప్పాలి అని ఆనందభైరవి ఇంకా చక్కగా మాట్లాడుతుంటే అప్పుడే కరెక్ట్గా అనన్య నేను టీవీ చూస్తా అని చెప్పి టీవీ ఆన్ చేస్తుంది. టీవీ ఆన్ చేసేసరికి న్యూస్ ఛానల్లో బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. ఇప్పుడే అందిన breaking news, the great Ananda Bhairavi Rajkoti టెక్స్టైల్స్కి brand icon, ఏమీ లేని స్థాయి నుండి అన్నీ ఉన్న స్థాయికి వెదిగిన ఆనందభైరవి గారి కుటుంబంలో ఒక బ్రేకింగ్ న్యూస్ బయటపడింది. ఆనందభైరవి గారి ఏకైక కుమారుడు దర్శన్ ఇంకొక అమ్మాయితో ఇల్లీగల్గా రిలేషన్లో ఉంటున్నాడని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. వాటికి సంబంధించిన ఆధారాలు కూడా సోషల్ మీడియాలో పోస్ట్ అవుతున్నాయి అని చెప్పి ఇంకా దర్శన్ సమీరా దర్శన్ని హక్ చేసుకున్నట్టు, నీకు ఎవరూ లేరని బాధపడద్దు, నేనున్నాను అని దర్శన్ తనతో చెప్తున్నట్లు ఈ వీడియోలు ఫోటోలన్నీ బయటికి వస్తాయి. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. శరణ్య, ఆనందభైరవి స్టన్ అయిపోతారు. ఇంకందరూ అలా న్యూస్ ఛానల్ చూస్తూ షాక్ అయ్యేసరికి అనన్య మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాతో పెట్టుకుంటారా, ఇప్పుడు చూడండి పరువంతా గంగలో తోసా అని చెప్పి సంతోషంగా ఫీల్ అవుతుంది అనన్య. రాజేశ్వరరావు దర్శన్తో, దర్శన్ ఏంటి ఏంటిది అని అడుగుతారు. అయ్యో నాన్న, అది కాదు నాన్న, ఇది ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు అని అంటారు దర్శన్. దర్శన్, నువ్వు నిన్న సమీరా దగ్గరికి వెళ్ళావా వెళ్ళావా అని గట్టిగా అడుగుతారు ఆనందభైరవి. అవునమ్మా వెళ్ళాను, నిన్న నీతో అబద్ధం చెప్పాను, నేను వెళ్ళింది సమీరా దగ్గరికే, కానీ నా ఉద్దేశం అని అంటాడు దర్శన్. వద్దు నాన్న, ఇంకేం చెప్పొద్దు, నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో నాకు బాగా తెలుసు, నేను నేను అందరి లెక్కలు తేలుస్తాను కదా అని చెప్పి స్పీడ్గా కారులో సమీరా వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు ఆనంద భైరవి.
ఇంకా అలా గేటుని ఒక్క తోపు తోసి లోపలికి వస్తారు పవర్ఫుల్గా ఆనందభైరవి. అప్పుడే ఇటువైపు న్యూస్ ఛానల్ చూస్తూ ప్రకాష్ అండ్ సమీరా ఎంజాయ్ చేస్తారు. చూసావా, ఇప్పుడు దర్శన్ పరువు పోయింది కాబట్టి ఖచ్చితంగా ఆనందభైరవి దిగి వస్తుంది, నువ్వేమి కంగారు పడద్దు అని చెప్పి ఇంక ప్రకాష్ సమీర ఇద్దరు ఎంజాయ్ చేస్తుంటే ఒక్కసారిగా డోర్ తీసి లోపలికి వెళ్తారు ఆనంద భైరవి. ఆనంద భైరవిని చూసి సమీరా అండ్ ప్రకాష్ షాక్ అయిపోతారు. ఓ, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? పిశాచాలు, రాక్షసులు, మానవత్వం లేని వెధవలందరూ ఒకే ఇంట్లో ఉంటున్నారన్నమాట. ఏంట్రా నీకు దీనికి ఏం సంబంధం ఆ అని అడుగుతారు ఆనందభైరవి. తను తను నా చెల్లెలు అని అంటాడు ప్రకాష్. ఓహో, చెల్లెలిపై మమకారంతోనా లహరి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు, అయితే ఇప్పుడు చూడు అని సమీర చెంప పగలగొడతారు ఆనందభైరవి. ఆనందభైరవి అని అంటారు. ఏయ్, ఎక్కువ మాట్లాడితే మ్యాగజైన్ లోడ్ రెడీగా ఉంది, గంతో పిట్టని కాల్చినట్టు కాలుస్తా, సైలెంట్గా ఉండు. ఏంటి ఏంటి నా కొడుకుని బలవంతంగా ఇంటికి వచ్చేలా చేసి వాడిని ట్రాప్ చేసి వాడి పరువు తీయాలనుకుంటున్నావు, అసలు నువ్వు ఆడదానివేనా అని అడుగుతుంది ఆనందభైరవి. వదలండి ఆనందభైరవి గారు. ఏంటి? అవును, కావాలనే ఇదంతా చేశాను. ఎందుకు? దర్శన్ని దక్కించుకోవడానికి. చూడండి, మీరు ఎంత ప్రయత్నించినా నేను మిమ్మల్ని వదిలిపెట్టకూడదనే డిసైడ్ అయ్యాను. ఎందుకంటే దర్శన్ని ట్రాప్ చేశాను. దర్శన్ లాంటి కోటీశ్వరుడు, మంచివాడు, క్యారెక్టర్ ఉన్నవాడు నాకెవరు దొరుకుతారు? క్యారెక్టర్ కంటే ఆస్తిని చూశా. కానీ దర్శన్ని మీరు ఆ ముద్దపప్పు ముఖం దానికిచ్చి పెళ్లి చేశారు. అందుకే వాళ్ళిద్దరిని విడగొట్టాలనుకున్నాను, కుదరలేదు. ఇప్పుడు శాశ్వతంగా విడిపోతారు. సోషల్ మీడియాలో వచ్చే అవమానాలు తట్టుకోలేక ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది. అప్పుడు నేను నేను దర్శన్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి గట్టిగా చెప్తుంది సమీరా. ఇంకా ఒక్కసారిగా వెనకాలే వచ్చి ఇదంతా విన్న దర్శన్ షాక్ అయిపోతాడు. దర్శన్ని చూసి సమీర ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇంకా వెంటనే దర్శన్ సమీరా దగ్గరికి వచ్చి సమీరాకి చెయ్యెత్తుతాడు, కానీ కొట్టడు. ఛ, నిన్ను ముట్టుకోవాలన్నా అసహ్యంగా ఉంది. అంటే నా వెనకున్న ఆస్తి కోసం మాత్రమే నన్ను టార్గెట్ చేశావన్నమాట. నీలాంటి రాక్షసులని మా అమ్మ త్వరగా గుర్తించింది, అందుకే నా జీవితం నాశనం అయిపోకుండా చేసింది. అమ్మా thanks అమ్మా, thank you so much. ఇప్పుడే దీనిపై పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఈ సమీరని ఖచ్చితంగా జైలుకు వెళ్ళేలా చేస్తాను అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తాడు దర్శన్. ఒక్కసారిగా సమీర నిజస్వరూపాన్ని దర్శన్ తెలుసుకునేసరికి హ్యాపీగా ఫీల్ అవుతారు ఆనంద భైరవి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.